Congress సీనియర్ నేత వీహెచ్ హనుమంతరావు ఇంట్లో కాపు నేతల సమావేశం జరిగిన విషయం తెలిసిందే. ఈ సమావేశానికి Congress తో పాటు బీజేపీ, బీఆర్ఎస్ నాయకులు కూడా హాజరైనట్టు తెలిసిందే. ప్రతిపక్ష పార్టీలను పిలవడం ఏంటని Congress ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ ఆగ్రహం వ్యక్తం చేసినట్టు సమాచారం. ఈ అంశంపై తాజాగా వీహెచ్ స్పందించారు. ఒకరిద్దరికి కోపం రావచ్చు, నిన్న మీటింగ్లో సీఎంని, ప్రభుత్వాన్ని ఎవరూ తిట్టలేదు, జనాభా లెక్క కొంచెం తక్కువ ఉందన్నారు, దాని మీద సీఎంతోనే మాట్లాడతాం, సీఎంతో మాట్లాడిన తర్వాత మున్నూరు కాపు సభ తేదీ ఖరారు చేస్తామని వీహెచ్ హనుమంతరావు స్పష్టం చేశారు. కాగా ఈ సమావేశం విషయమై ఏఐసీసీ సీరియస్ అయింది. Congress ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ ఈ భేటీపై తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. ప్రతిపక్ష పార్టీలను పిలిచి ప్రభుత్వాన్ని విమర్శించడం ఏమిటని ప్రశ్నించారు. బీసీ కులగణన చేసిన ప్రభుత్వాన్ని అభినందించాల్సిన పరిస్థితిలో విమర్శించడం కరెక్ట్ కాదని ఆమె అన్నారు. అంతేకాకుండా Congress పార్టీ లీడ్ చేయాల్సిన సమావేశానికి ఇతర ప్రతిపక్ష పార్టీల నేతల్ని పిలిపించడం ఏంటని మీనాక్షి నటరాజన్ ప్రశ్నించారు. తాజాగా జరిగిన ఘటనతో మున్నూరు కాపు నేతల అసంతృప్తి, Congress లో అసహనం స్పష్టంగా కనిపిస్తోంది. ఇక సమావేశం తర్వాత ఏఐసీసీ స్పందన ఇప్పుడు స్థానిక Congress నాయకుల్లో ఆందోళన కలిగించింది. పార్టీ పట్ల నిబద్ధత ఉన్న నేతలు మాత్రమే ముందుకు రావాలని, పార్టీ నియమాలను పాటించాల్సిన అవసరం ఉందని అధిష్టానం సందేశం పంపినట్టుగా సమాచారం. మరోవైపు సొంత పార్టీ ఎమ్మెల్సీ చింతపండు నవీన్ అలియాస్ తీన్మార్ మల్లన్నను సస్పెండ్ చేసిన కొద్ది గంటల్లోనే ఇలాంటి ఘటన జరగడంపై అటు Congress నేతలు, కార్యకర్తలు, నాయకులు కొంత ఆందోళన చెందారని భావించాలి. మొత్తం మీద Congress లైన్ దాటిన తీన్మార్ మల్లన్నపై Congress క్రమశిక్షణ కమిటీ సీరియస్ గా యాక్షన్ తీసుకుని సస్పెండ్ చేసినట్టు వీహెచ్ హనుమంతరావుపై క్రమశిక్షణ కమిటీ ఎలాంటి యాక్షన్ తీసుకుంటుందో వేచి చూడాలి.